చాలామంది రేపు గ్రహణం ఉందా అని అడుగుతూ ఉన్నారండి. ఈ గందరగోళానికి కారణం ఏమిటి అని అంటే కనుక, సోషల్ మీడియాలో ఒక పోస్టు విపరీతంగా ప్రచారం అయిందండి. On August 2nd the sky will go dark for 6 full minutes. Earth's longest total solar eclipse in 100 years is on the way అని అన్నారు. ఆగస్టు 2 అనే మాట నిజం, కాకపోతే ఈ సంవత్సరం కాదు, వచ్చే సంవత్సరం కూడా కాదు, 2027, 2 సంవత్సరాల తర్వాత రాబోతున్నటువంటి గ్రహణం గురించి ఎందుకు చెప్పారో ముందుగానే తెలియదు, కానీ సంవత్సరం పేరు పెట్టలేదు ఇక్కడ. దానివల్ల చాలామంది ఆగస్టు 2 రేపే అనుకుని గందరగోళ పడుతూ ఉన్నారు. రేపు ఏ విధమైనటువంటి గ్రహణం లేదు, పైగా తిథి నవమి. నవమి నాడు ఏ గ్రహణము రాదు, సూర్యగ్రహణము రాదు, చంద్రగ్రహణము రాదు. ఈ జ్ఞానం ప్రతి హిందువుకు ఉంటుంది. అది మన జ్యోతిష్య శాస్త్రము, వేదాల యొక్క గొప్పదనం అనుకోండి. కానీ రేపు మాత్రం ఏ విధమైన గ్రహణం లేదు, దృష్టిలో పెట్టుకోండి.